టీమిండియా హోమ్ సీజన్ 2024-25 సంబంధించిన షెడ్యూల్ను భారత క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐ ప్రకటించింది. ఈ సీజన్లో టీమిండియా సొంతగడ్డపై మూడు దేశాలతో తలపడనుంది. సెప్టెంబర్ చివరి వారంలో బంగ్లాదేశ్తో రెండు టెస్టుల సిరీస్తో ప్రారంభమై వచ్చే ఏడాది ఇంగ్లాండ్తో జరిగే మూడు వన్డేల సిరీస్తో టీమిండియా ఈ హోమ్ సీజన్ ముగియ. ప్రస్తుతం టీ20 ప్రపంచ కప్ 2024 ఆడుతున్న టీమిండియా ఈ టోర్నీ అనంతరం జులైలో జింబాబ్వే పర్యటనకు వెళ్లనుంది. అనంతరం శ్రీలంక పర్యటనలో మూడు వన్డేలు, మూడు టీ20ల సిరీస్ ఆడనుంది. సెప్టెంబర్ చివరి వారంలో భారత్కు బంగ్లాదేశ్ రానుండగా ఆ జట్టుతో రెండు టెస్టులు, మూడు టీ20లు ఆడనుంది. మూడు టీ20ల సిరీస్లో చివరి మ్యాచ్ అక్టోబర్ 12న హైదరాబాద్లో జరగనుంది. ఆ తర్వాత అక్టోబర్ 16 నుంచి న్యూజిలాండ్తో మూడు టెస్టుల సిరీస్ ప్రారంభం కానుంది. వచ్చే ఏడాది జనవరిలో ఇంగ్లాండ్తో ఐదు టెస్టులు, మూడు వన్డేలు ఆడనుంది. ఈ సీజన్తో భారత్ హోమ్ సీజన్ ముగియనుంది. ఆ తర్వాత ఐపీఎల్ 2025 ప్రారంభం కానుంది. ఈ హోమ్ సీజన్లో తెలుగు రాష్ట్రాలకు ఒకే ఒక్క మ్యాచ్ కేటాయించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.